హలో అందరికీ, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా అండి? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చాలా రోజులకైతే నా మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నా అండి. అసలు ఏంటో అండి, ఈ మధ్య పిల్లలకైతే హెల్త్ సరిగ్గా ఉండట్లేదు. మా పిల్లలకనే కాదు, అసలు వైరల్ ఫీవర్స్ వస్తున్నాయండి అందరికీ. మా చిన్న అబ్బాయికి కూడా మస్తు ఫీవర్ వచ్చిందండి. అసలు 2 డేస్ అయితే ఏమో ఫుల్ అంటే ఫుల్ ఫీవరు. ఆ సిరప్లు వేసినా కూడా అసలు తగ్గట్లేదండి. పెద్ద పిల్లలకి కూడా అట్లాగే వచ్చిందండి. అటు ఇటు వాళ్ళకైతే ఫీవర్ అయితే తగ్గిందండి. అసలు ఫుడ్ అయితే అసలు తిననే తినట్లేరండి. లంచ్ బాక్స్ అయితే ఎట్లా తీసుకెళ్ళిన లంచ్ బాక్స్ అట్లనే తీసుకొస్తున్నారు ఇంటికి. అసలు ఏమైనా కర్రీస్ చేయాలన్నా కూడా చేయబుద్ధి కావట్లేదండి. అసలు వాళ్ళు ఏం తినట్లేరు. ఈ రోజైతే లంచ్ బాక్స్కి వచ్చేసి అయితే పుదీనా రైస్ చేసా అండి. వాళ్ళని అడిగే చేసా, మరి తింటారా అని చెప్పేసి అడిగితే ఓకే మమ్మీ తింటాం పెట్టేసి అని చెప్పేసి అయితే అన్నారండి. పుదీనా రైస్ అయితే చేసి పెట్టా అండి. అసలు దగ్గు మాత్రం ఫుల్గా వస్తుందండి. ఫీవర్ తగ్గింది కానీ అసలు దగ్గు అసలు తగ్గట్లేదు. సిరప్ పోసినా కూడా తగ్గలేదండి. మాకు ఇంట్లో ఓమ చెట్లు ఉన్నాయండి. ఓమాతో అయితే ఇప్పుడు మా ఆయన వాళ్ళు అయితే ఊకే తింటారండి. అయితే పిల్లలకి నేను కూడా ట్రై చేస్తా అని చెప్పేసి అయితే ఇట్లా చేసా అండి. మా ఆయన మా అత్తమ్మ వాళ్ళు అయితే పచ్చియే తింటారండి. ఇట్లా మా మామయ్య వాళ్ళు ఇట్లా. అయితే మా పిల్లలకు కూడా ఎందుకు ట్రై చేయొద్దని చెప్పేసి నేను కూడా ట్రై చేసా అండి. ఇట్లా మంచిగా ఆకులన్నీ ఇట్లా వేడి చేసుకున్నా. పచ్చి ఇద్దామంటే ఇంకా వాళ్ళు తాగరని చెప్పేసి అయితే ఇట్లా కొంచెం హీట్ చేసుకున్నా అండి. హీట్ చేసుకొని అయితే చిన్న రోలు ఉంటది కదా అండి, అందులో వేసుకొని మంచిగా దంచుకొని తీసుకున్నా అండి జ్యూసు. 2 స్పూన్లంతా ఇస్తే సరిపోతుందండి. కంటిన్యూగా ఒక 1 వీక్ ఇస్తే మాత్రం అసలు ఏం ఉండకుండా మంచిగా తగ్గిపోతుందండి. మనకైతే పెద్దవాళ్ళము ఓమ తింటాం కానీ చిన్నపిల్లలు తినలేరు కదా అండి. ఇట్లా చేస్తే చాలా మంచి. ఇక్కడైతే నాకైతే మంచిగా హీట్ అయిపోయినాయండి. తీసుకొని నాకు చిన్న రోల్ లేదండి, కొంచెం పెద్దగానే ఉంటుంది. అందుకని చెప్పేసి దీంట్లో అయితే మంచిగా అట్లా వేసుకొని దంచుకున్నా అండి. 2 స్పూన్లంతా తీసుకున్నా. మా వాడు మళ్ళీ అనుకుంటుడు మళ్ళీ తయారు చేస్తుంది, రోజు ఇట్నే చేస్తుంది అని చెప్పేసి వాడు అస్సలే వద్దే వద్దు అంటున్నాడండి. తానికి పోస్తేనేమో అసలు తగ్గట్లేదండి. ఇంతే అండి, మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching video అండి. Thank you.